మీకు బాధ కలుగుతుందా లేదా సార్? బాధ కలుగుతుందా లేదా?
ఏనా?
బాధ కలుగుతుందా లేదా మీకు అంటున్నా.
అవును. ఎవరికైనా ఇదో ఒక కాయని కూడా మనసు.
సార్, ఇది పెద్దలా ఉన్నాయి.
అన్న. అన్న.
ఇంత లావుటికి కూడా ఉంది. ఇదే పెద్ద చెట్టు ఇది. చెట్టు కాదు, మామూలు రోజు సార్ ఇది. నక్షత్రాలు ఉన్నట్టు ఉన్నాయి కదా.
మొత్తం
నాకు తప్పలేదు, ఎక్కువ కూడా మాట్లాడలేను.
మాట్లాడు.
తప్పుగా చూస్తాను. మాది భారీ లాస్ సార్, నాకు ఇప్పుడు భారీ లాస్ వచ్చింది. అందరూ వస్తున్నారు, అందరూ వచ్చినారు, లోకల్ పిల్లలందరూ ఉన్నారు, ఏరుతున్నారు. భారీ లాస్ వచ్చారు నాకు ఇప్పుడు. ఇప్పుడు ఇట్లాంటి లావుట నేను మామిడి పండ్లు వేస్తాను.
అవు, మంచి.
తిన్నప్పుడు చాలా బాధపడతారు.
అవు.
ఇవి ఇవన్నీ లావు లావు కావాలి కదా సార్.
అవునవును.
ఇదైతే మనకు మామిడి పండ్లు కానీ బాగా జబర్దస్త్ పని వస్తుంది, దీనికి వేయచ్చు.
సరే.
నా పేరు మహమ్మతుల్లా, నేను రైతుని. 3 ఎకరాల మామిడి తోట వేసినాం మేము. ఈ గాలివాన బీభత్సానికి ఒక చెట్టు, పెద్ద చెట్టు ఇరిగిపోయింది, 2 చెట్లు డ్యామేజ్ అయినాయి. దీని మనం 3 ఎకరాల్లో లావు లావు మామిడి కాయలు కాసిండే. ఈ బీభత్సానికి 1000 కేజీలు పై వరకు మామిడికాయలు రాలి కింద పడిన లావు లావుటివి. సన్నటి ఒక 200 కేజీలు 300 కేజీలు సన్నటి కూడా రాలినాయి. ఆ 300 కేజీలకి లావుటి ఇంకా మనకి పంట బాగా వస్తుండే. ఇట్లాంటి టైంలో మాకు 2 లక్షలు పైన నష్టం వచ్చింది 3 ఎకరాల పైన. మా రైతులకి నాకు ప్రభుత్వము సాయం చేయాలని కోరుకుంటున్నాను.